ముకుంద అయితే పాల గ్లాస్ పట్టుకొని ఫస్ట్ నైట్ గదిలోకి వెళ్తూ ఉంటుంది. కృష్ణ అయితే మురారితో చాలా టెన్షన్గా ముకుంద ఏం చేస్తుందో ఏంటో, ఈసారి కూడా ఆదర్శ్ని హర్ట్ చేస్తుందో ఏంటో అని అయితే చాలా టెన్షన్ పడుతూ మురారి బుర్రలు తింటూ ఉంటుంది. అలా అయిన తర్వాత ఆదర్శ్ అయితే ముకుందకి పాలు తాగి ఇగో పాలు తాగు అని అయితే ఇస్తూ ఉంటాడు. నేను తాగను ఆదర్శ్ అని చెప్పి, ఇదే పాలు నాకు మురారి ఇస్తే తాగేవాడిని, నువ్వు ఇస్తున్నావు కాబట్టి తాగను, నాకు మురారి అంటేనే ఇష్టం, నేను మనసులో నుంచి మురారిని తీయలేకపోతున్నాను అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి షాక్ అయిన ఆదర్శ్ అంతే ఏ ఆదర్శ్ అయితే ఏటి ముకుందా నువ్వు మాట్లాడుతుంది అనేది అంటూ ఉంటాడు. అవును, నాకు ఆదర్శ్ అంటేనే ఇష్టం, నువ్వంటే ఇష్టం లేదు, నేను ఆ విషయం నీకు చాలాసార్లు చెప్పాలనుకున్నా కానీ నాకు ఆ ఛాన్స్ రాలేదు అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఆదర్శ్ అయితే బయటకు వచ్చి మురారి అని గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలకి అందరూ ఒకసారిగా బయటకు వచ్చి ఏం జరిగింది ఆదర్శ్, ఇప్పుడు ఏం ఎందుకు ఇంత గట్టిగా మా అరుస్తున్నావు అనేది అంటూ ఉంటాడు. ఏం జరిగిందా, ముకుంద మారిందని చెప్పి నన్ను తీసుకొచ్చావు, ఇప్పుడేంచి తను నువ్వంటేనే ఇష్టం అంటుంది అని చెప్పి షాకింగ్గా ఆదర్శ్ అయితే మురారితో అంటూ ఉంటాడు. అందరూ షాక్ అవుతూ ఉంటారు.